వాళ్ళే చేపిస్తున్నారు.
హ్మ్.
అంటే టీడీపీ అని చెప్పినా కూడా టీడీపీ అనే పేరు ఎత్తద్దు అని ఏం చెప్పు ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును.
లేకపోతే వైసీపీ అనడానికి ఇప్పుడు వైసీపీ సో మీడియాలోనే కదా ఇది బయటకు వచ్చింది కాబట్టి ఆ రూట్లోనైనా అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదే అట్లాగా ముందే చెప్పుండొచ్చు.
హ్మ్.
లేకపోతే ఆ ప్రెస్ నోట్ రిలీజ్ ఉండదు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారని వచ్చినటువంటి ప్రెస్ నోటు నాలుగు రోజులు ముందే వచ్చిందంటే, ఇప్పుడు నిన్న ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ చెప్పిన దాని ప్రకారం నాలుగు రోజుల క్రితం ఇంటికి వచ్చి గొడవ చేసింది అమ్మాయి, చేసుకుంటావా లేదా అని.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
దానికి ఏదో ఇరవై కోట్లని వీళ్ళు ఒక కారణం చెప్పారు.
హ్మ్. అంటే వెళ్లి అడిగుంటది చెప్తుంది కదా!
ఎమ్మెల్యేని అది కాదు, ఎమ్మెల్యేని ఇరవై కోట్లు ఇస్తావా లేకపోతే నీ జీవితం చెడగొట్టేస్తాను అని ఓ ప్రభుత్వ ఉద్యోగిని అంటది అంటే వినడానికి చండాలంగా ఉంది.
ఈ అమ్మాయి. హ్మ్. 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 అదే కదా! హ్మ్.
నాకు అనిపించిందల్లా ఏంటంటే ఏదో క్యాష్ లెక్కలు కూడా చెప్పింది వాళ్ళమ్మ.
హుహు.
ఆ లెక్కను చూసినప్పుడు బంధుత్వాలు ఏవో ఉన్నాయని చెప్పి వచ్చింది అని చెప్పి చెప్పింది.
ఆహా! హుహు. హ్మ్.
ఆ లెక్కను చూసుకున్నప్పుడు మేబీ ఆ భర్తతో వదిలేసి ఉండటము, పిల్లోడు కూడా ఉండటము, ఆ నేపథ్యంలో ఎమ్మెల్యే అండ ఉంటే సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగంలో పై అధికారులతో గొడవ ఉండదు, కింద ఉన్న ఒక కార్యాలయంలో కమాండ్, ఈ అమ్మాయి ఆ కమాండ్ కోసం వచ్చి ఉండాలి.
హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్. అదే. అదే. హ్మ్.
తర్వాత ఇతను కాస్త టెంప్ట్ అవుతుంటే ఇద్దరు సంసారం చేసి ఉండాలి.
హ్మ్.
ఆ తర్వాత నేను చేసుకుంటానని అతను ఆ మూమెంట్లో కమిట్ అవుతుంటారు కదా కొన్ని ఏమైనా సరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కమిట్ అయినప్పుడు బిడ్డ అడ్డం అవుతాడంటే బిడ్డని తీసుకెళ్ళమని చెప్పి ఆ మొగుడికి చెప్పేశాడు. మొగుడు బిడ్డను కూడా తీసుకెళ్ళిపోయాడు.
హ్మ్.
మొగుడు డైవర్స్ కూడా రెడీ అయిపోయాడు.
హ్మ్.
అంతవరకు క్లియర్.
హ్మ్.
తర్వాతన ఈతని కుటుంబంలో వచ్చినప్పుడు వీళ్ళ అమ్మోళ్ళు ఏదో